జమ్మికుంట పట్టణంలో తహసీల్దార్ రమేష్, మున్సిపల్ కమిషనర్ ఆయాజులు కాలమైన ఆయుధం పత్రికా క్యాలెండర్ను ఆవిష్కరించారు.
జమ్మికుంట పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రమేష్, మున్సిపల్ కమిషనర్ అయాజ్లు కలమైన ఆయుధం దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ అనేకమైనటువంటి వార్తలను ప్రజలకు లబ్ధి చేకూర్చే లక్ష్యంతో కలమైన ఆయుధం దినపత్రిక పనిచేయడం జరుగుతుందని పేర్కొన్నారు. సమాజంలో జరుగుతున్న వాస్తవ సంఘటనలను అక్షరాల రూపంలో పత్రికలలో ముద్రించి సమాజాన్ని మేల్కొల్పే దిశగా పత్రికలు పనిచేస్తున్నాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కలమైన ఆయుధం ఎడిటర్ టంగుటూరి రాజ్ కుమార్, సీనియర్ పాత్రికేయులు చందారాజు, ఏబూసి శ్రీనివాస్, నవీన్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే కనిపించింది కలమే నా ఆయుధం క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వీరు ఈ సంవత్సరమే మరి కలమే నా ఆయుధం క్యాలెండర్ని మరి ఆవిష్కరిస్తూ ఇంకా మున్ముందు చాలా విషయాలని ప్రజలకి చేరువయ్యేలా మంచి సక్సెస్ని సాధించాలని చెప్పేసి మరి నేను కోరుకుంటున్నాను. Thank you.
సోదరుడు టంగుటూరు రాజ్ కుమార్ కలమేనా ఆయుధం అనే పత్రికను తన సశక్తితోటి ప్రారంభించి మొట్టమొదటిసారిగా ఈ 2025 నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. సోదరుడు ఇదే విధంగా పత్రికా రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించి ప్రజా సమస్యలపైన నిరంతరం మంచి మంచి వార్తలు ఇస్తూ కలమే నా ఆయుధం పత్రికను మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని మనసారా ఆకాంక్షిస్తూ.
కలం దినపత్రిక యొక్క క్యాలెండర్ను, వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది. దీని యొక్క ఎడిటర్ గారైన రాజ్ కుమార్ గారికి నా యొక్క ప్రత్యేక శుభాభివందనాలు, శుభాకాంక్షలు. ముఖ్యంగా కలమే నా ఆయుధం దినపత్రిక పేద ప్రజల యొక్క గొంతుకగా మారి పేద ప్రజల యొక్క సమస్యలను ఇటు ప్రభుత్వ అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చి అవి పరిష్కారమయ్యే వరకు ఒక గొంతుకగా నిలిచి అన్ని రకాల సమస్యలకు ఒక గొంతుగా నిలుస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కలమే నా ఆయుధం అనే పత్రిక మరింతగా ఎత్తుగా ఎదగాలని, ప్రజల యొక్క సమస్యలను, సామాజిక సమస్యలను, ముఖ్యంగా మన సమాజంలో జరుగుతున్న అనేక రకాల అరాచకాలను మరియు ఇతర సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చి మరిన్ని విజయాలు పొందాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం మనకు కలమే నా ఆయుధం యొక్క వార్షిక క్యాలెండర్ యొక్క ఆవిష్కరణకు నాకు అవకాశం కల్పించేందుకు ఈ యొక్క దినపత్రిక ఎడిటర్ గారైన రాజ్ కుమార్ గారికి, ఇందులో పాల్గొన్న మన అందరూ నా యొక్క పత్రికా సోదరులందరికీ నా యొక్క శుభాభినందనలు.